నమస్కారం అండి, Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ నేను ఒక చిట్కా చెప్తానండి. ఇది కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అండి. మనం చపాతీలు చేసేటప్పుడు ఈ చెక్క మీద చేస్తుంటే చెక్కే కాదు మరోటి ఏదన్నా సరే ఊరికే జరిగిపోతూ ఉంటుందండి. ఆ జరుగుతున్నప్పుడు చపాతీలు చేయాలన్నా విసుగ్గా ఉంటుంది. అలాంటప్పుడు ఒక టిష్యూ పేపర్ తీసుకుని మధ్యకి మడిచి అది చెక్క కింద వేసుకుని చపాతీలు ఒత్తుకుంటే చక్కగా కదలకుండా బాగా వస్తాయండి. ఈ చిట్కా మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. స-, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. ఇవాళ నేను చపాతీల్లో దోసకాయ కూర చేసుకున్నానండి. చాలా టేస్టీగా కుదిరింది. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అదిగోండి చూసారా, అసలు కదలకుండా. తర్వాత అదే టిష్యూ పేపర్తో శుభ్రం చేసుకోవచ్చండి. ఆ కౌంటర్ టాప్ కూడా శుభ్రం చేసేసుకోవచ్చు. ఇదిగోండి చపాతీలు రెడీ అయ్యాయండి. Thank you for watching my video. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియపరుస్తారని ఆశిస్తాను. అందరికీ శుభరాత్రి అండి.